చాలామంది జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, వైసీపీకి సంబంధించిన కొంతమంది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతుంటారు. ఆయనేమో సిద్ధంగానే ఉన్నాడు అసెంబ్లీకి వెళ్ళడానికి, కానీ కూటమి ప్రభుత్వమే ఆయనకు ఇవ్వాల్సిన గౌరవం, మాట్లాడడానికి టైం ఇవ్వం ఇవ్వం ఇవ్వం. ఆయన పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే, ఆయనకి మేము మైక్ ఇస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించి ఏపీ హైకోర్టు కూడా పిటిషన్ వేసినట్టుగా ఉన్నాడు. ప్రతిపక్ష హోదా కల్పించే విధంగా స్పీకర్ గారికి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఢిల్లీ, అదేవిధంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ అన్ని కూడా జత చేసి ఆయన పిటిషన్ కూడా దాఖలు చేశారు. సరే, అంతవరకు అది కోర్టులో నడుస్తుంది కాబట్టి ఓకే, అడిగి అయిపోయింది. ఈరోజు అసెంబ్లీలో ఈరోజు అసెంబ్లీలో మన హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి జగన్ గారిని సైకో అనేసి మాట్లాడాడు. ఆ సైకో గడ అలా బాలకృష్ణ గారు అసెంబ్లీలో అసెంబ్లీలో మాట్లాడంటే మాట. గతంలో ఇదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యని ఏమీ అనకపోయినా, అన్నట్టు వీళ్ళ దగ్గర ఏమీ ఎవిడెన్స్ లేకపోయినా అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చి సానుభూతి పొందడానికి వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా గట్టిగా ఊదర కొట్టించుకొని అధికారం చేపట్టినటువంటి వీళ్ళు ఇప్పుడు అదే నిండు సభలో జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని చెప్పేసి ఏ విధంగా మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. అది కూడా బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనడం ఎంతవరకు సమంజసమో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ విధంగా మాట్లాడడం, అసెంబ్లీలో మాట్లాడడం, అఫ్కోర్స్ బాలకృష్ణ గారికి అది ఎవరినైనా సరే తిట్టాలంటే కూడా తొందరగా తిట్టేస్తారు. గతంలో మోదీ గారిని ఏ విధంగా తిట్టాడో మనం చూసాం, అమిత్ షా గారిని కూడా ఏ విధంగా తిట్టాడో మనం చూసాం. అదే రీతిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అసెంబ్లీలో తిట్టడం జరిగింది బాలకృష్ణ. అసలు సైకో ఎవరు? బాలకృష్ణ గారు సైకో కదా. బాలకృష్ణ గారిని మించిన సైకో మరొకరు ఎవరు కూడా లేరు అనేసి వైసీపీ వాళ్ళు కూడా ఆల్రెడీ కౌంటర్లు గట్టిగానే ఇస్తున్నారు. ఎందుకే మెంటల్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనేసి గూగుల్లో కొడితే కూడా ఫస్ట్ వచ్చేది బాలకృష్ణ గారి పేరేమో. మెంటల్ సర్టిఫికేట్ ఉంది ఆయనకి. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటాడు. జనంలోకి వస్తే సైకోలాగా ప్రవర్తించేది ఎవరు? ప్రజలందరూ కూడా బాగా తెలుసు కదా. బాలకృష్ణ గారు కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిదేమో. ఆయన మనసులో ఏదో బాధపడుతున్నట్టుగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఇచ్చే ప్రాధాన్యత తనకి ఇవ్వడం లేదన్న బాధ ఉందేమో ఆయనకి. అందుకే ఈ సైకో పదం బాలకృష్ణ గారికి కరెక్ట్గా ఉంటుందనేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.
ఇంకా గత చరిత్రలోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా బెల్లంకొండ సురేష్ గారి ఎపిసోడ్లోకి వెళ్ళాలి. ఇంకా బెల్లంకొండ సురేష్ గారి మీద కాల్పులు జరిపినటువంటి కేసులో మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకుంది ఎవరు? మీకందరూ కూడా తెలుసు కదా. మరి ఈయన కాల్చినప్పుడు మెంటల్ కండిషన్ ఏంటి బాలకృష్ణ గారిది? ఇవన్నీ చెప్పుకుంటే చాలా చండాలంగా ఉంటాయి. కానీ వీళ్ళు గెలుపుతారు, మళ్ళీ తన్నించుకుంటారు. బెల్లంకొండ సురేష్ గారి మీద కాల్పు జరిపినటువంటి కేసులో మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నది ఎవరు? బాలకృష్ణ గారు కదా. ఈయన కాల్చినప్పుడు ఈయన మెంటల్ కండిషన్ ఏంటి అనేసి కూడా ఒకసారి బాలకృష్ణ గారు ఆలోచన చేసుకోవాలి కదా. కావాలంటే ఆయన సోదరి పురంధేశ్వరి గారిని అడిగి తెలుసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నిన్ను కాపాడింది ఎవరో ఒకసారి తెలుసుకోవాలా బాలకృష్ణ గారు. చిరంజీవి గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ బాలకృష్ణ మధ్య ఏమైనా సరే గొడవలు ఉండవచ్చు. ఆ గొడవల మధ్యకి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ మధ్యలోకి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తీసుకున్నారు మనకైతే అర్థం కావడం లేదు. సినిమాలకే బాలకృష్ణ గారి హీరో, పవన్ కళ్యాణ్ గారి హీరో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో హీరో. కాబట్టి బాలకృష్ణ గారు ఒకసారి మాట్లాడేటప్పుడు కొంచెం కొంచెం మంచి చెడు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా కామెంట్లు చేస్తున్నారు. ఆ గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అన్నింటిని కూడా తీసుకొచ్చి మళ్ళీ సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ బాలకృష్ణ గారు అసెంబ్లీలో చిరంజీవి గారి మీద కూడా కామెంట్ చేశాడు. అప్పుడు మెగాస్టార్ చిరం మెగాస్టార్ చిరంజీవి గారు అదేవిధంగా కొంతమంది వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆ ఎపిసోడ్ సంబంధించి కూడా ఆయన అసెంబ్లీలో ప్రస్తావిస్తూ జగ చిరంజీవి గారి మీద కొంచెం వ్యంగ్యాస్త్రంగా స్పందించారు. ఆయన వ్యంగ్యాస్త్రంగా స్పందిస్తే అదే అసెంబ్లీలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా పండగ చేసుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. సిగ్గు శరం ఉండాలా కొంచెమైనా సరే, కొంచెమైనా ఉండాలా. చిరంజీవి గారు కూడా స్పందించాడు బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడుతుంటే మాటలకి. మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడుతూ బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆయన స్పందిస్తూ, అప్పటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు మేము వెల్ మేము కలిసేందుకు ఆయన నివాసానికి వెళ్ళామని చెప్పేసి చిరంజీవి గారు చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను ఆనాడు సీఎం స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం కొరకే మేము అక్కడికి వెళ్ళాము అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఈరోజు అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు, గత ప్రభుత్వ సమయంలో సినిమా ఇండస్ట్రీ పెద్దలు తనకు ప్రాధాన్యత ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు వెళ్ళిన సమయంలో తనను పట్టించుకోలేదు ఎవరు కూడా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు. దీని మీద చిరంజీవి గారు కొంచెం వివరణాత్మకంగా సమాధానం కూడా ఇచ్చాడు. ఇండస్ట్రీలో సమస్యల కొరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు వెళ్ళాం, ఆయన ఆహ్వానం మేరకే వెళ్ళాం, మేము పది మంది వస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకే చెప్పాడు. సినీ పరిశ్రమ ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా వివరించాం. ఆ సమయం వస్తే అందరం కలిసి వస్తాం అని చెప్పేసి కూడా ఆయనకి ఆల్రెడీ ఆనాడు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సాదరంగా ఆహ్వానించాడు.
కోవిడ్ వల్ల ఐదుగురు రావాలన్నాడు, పది మంది వస్తామన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. రండి, ఓకే, ప్రాబ్లం లేదు, పది మంది రండి అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి చెప్పడం జరిగింది. పది మంది వస్తామంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓకే చెప్పారంటే ఇంకేం కావాలా? అది కూడా ఆ టైంలో కోవిడ్ టైం. ఆ సమయంలో బాలకృష్ణ గారికి ఫోన్ చేస్తే ఆయన స్పందించలే. ఎందుకంటే ఆయన తెలుసు బాగానే, ఇప్పుడు కానీ మనం ఫోన్ లిఫ్ట్ చేస్తే మమ్మల్ని మమ్మల్ని కూడా రమ్మంటారు, మనం వెళ్ళలేము వెళ్ళలేమని చెప్పేసి డైరెక్ట్గా చెప్పలేము అని చెప్పేసి ఆనాడు ఆయన ఫోన్ ఎప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడు. ఇవన్నీ కూడా చిరంజీవి గారు చెప్పినటువంటి మాటలే. నేను గట్టిగా మాట్లాడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిగివచ్చారనేది అంతా కూడా అబద్ధం. ఈరోజు అసెంబ్లీలో నా పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి వివరణ ఇస్తున్నా అని చెప్పేసి లేఖ ద్వారా ఆయన వివరణాత్మకమైనటువంటి సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. గట్టిగా మాట్లాడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిగివచ్చారంట. బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఏందో అసలు నిజాలతో సంబంధం లే. వీళ్ళు ఏ తప్పులు మాట్లాడితే, ఏ తప్పుడు ప్రచారం చేస్తే ఆ తప్పుడు ప్రచారాన్ని ఊదరగొట్టడానికి పచ్చ మీడియా ఉంది. కొంచెం అయినా సరే ఉండాలి. మరి ఆనాడు మెగాస్టార్ చిరంజీవి గారు బాలకృష్ణ గారికి ఫోన్ చేసినప్పుడు ఎందుకు లిఫ్ట్ చేయట్లే? లిఫ్ట్ చేసినవచ్చు కదా. మెగాస్టార్ చిరంజీవి గారు చెప్తున్నాడు, అయ్యా జనసేన పార్టీ సైనికులారా, ఆయన చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించాడు, మాకు మంచి గౌరవం ఇచ్చాడు.